So hi friend, summer వచ్చేసింది కదండి. సమ్మర్ వచ్చిందంటే మామిడికాయల సీజన్ అనమాట. సో ఈరోజు మామిడికాయతో పులిహోర అయితే చేయబోతున్నాను. సో దీనికి కావాల్సింది చూసారు కదా, నేను పెద్ద సైజు మామిడికాయలు ఒక 3 కాయలు తీసుకున్నానండి. సో తురుము పెట్టుకున్నాను. అలాగే మనకు పులిహోరకి కావాల్సినంత నూనె అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు నూనె అయితే కాగనిచ్చేద్దాం. సో ఇప్పుడైతే నూనె అయితే కాగిందండి. సో దీంట్లో శనగ పప్పులు అయితే వేసేస్తున్నా. సో శనగ పప్పులు దోరగా వేగిన తర్వాత తాలింపుకు కావాల్సినటువన్నీ వేసేద్దాము. సో చూసారు కదా, మన శనగ పప్పులు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఆవాలు అయితే వేసేద్దాము. సో ఆవాలు, అలాగే 4 ఎండుమిరపకాయలు అయితే తుంచి పెట్టుకొని వేసేద్దాము. సో ఇవన్నీ బాగా వేగనివ్వాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇంగువ అయితే వేసేద్దాము. అలాగే ఒక స్పూన్ పసుపు. సో ఇప్పుడు మెయిన్ అండి సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేద్దాము. సో ఇది ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు మనం తురుముకున్నాం కదా ఈ మామిడికాయ అంతా దీంట్లోకి వేసేద్దాం. సో చూసారు కదా, మన మామిడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం అన్నంలో కలిపేద్దాం. సో అన్నంలో అయితే కలిపేద్దాము. సో చూసారు కదా, మన మామిడికాయ పులిహోరకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నం అయితే చల్లారి పెట్టేశాను. దీంట్లో అయితే కలిపేసుకుందాం.
సో మామిడికాయ పులిహోర అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. మా పిల్లలకి అయితే పెట్టించేస్తున్నా. సో వాళ్ళు ఎలా ఉందో తిని చెప్తారనమాట.
మమ్మీ బాగుంది.
సో మా పిల్లలకైతే మామిడికాయ పులిహోర అయితే పెట్టేస్తాను. ఎలా ఉంది? సరే తినండి.
మమ్మీ బాగుందమ్మా.
నువ్వు తిన్నావా? మా వాడు చూడండి నోట్లో పెట్టకుండా బాగుందంట.
బాగుంది.
కారమా? సో అలాగే ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye.
Bye.